Welcome to New T V Telugu. ఏపీలో శుక్రవారం గ్రామ సభలు జరుగుతున్నాయి. వాస్తవానికి వారం రోజుల పాటు గ్రామ సభలు నిర్వహించేందుకు ముందస్తుగా ప్రణాళిక రూపొందించారు. అయితే కొన్ని కారణాల వల్ల సమావేశం ఒక్క రోజుకే పరిమితమైంది. పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమావేశాల వెనుక deputy C M Pawan Kalyan mark ఉంది. ఈ సమావేశాలను ఆయనే స్వయంగా నిర్వహిస్తున్నారు. మరి దీనిలో పవన్ ఎంతవరకు ముందుకు వెళ్తారు?
వాస్తవానికి గ్రామ సభలు పది సంవత్సరాల క్రితం నిర్వహించబడ్డాయి. ఆ తర్వాత ఎక్కడా వారి జాడలేదు. దీనికి కారణం గ్రామీణ ప్రాంతాల్లోని సమస్యలు, రాష్ట్ర కేంద్ర పథకాల ఆర్థిక స్థితిగతులకు సంబంధించినవే. కేంద్రం ఇచ్చే నిధుల్లో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కొంత ఖర్చు చేయాలి. కానీ గత కొన్నేళ్లుగా ఇది జరగడం లేదు. అంతేకాదు, గ్రామీణాభివృద్ధికి ఇచ్చే డబ్బును వివిధ రూపాల్లో ఇతర కార్యక్రమాలకు కూడా ఖర్చు చేస్తున్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ కూడా ఇదే మాట చెప్పారు. గ్రామాలకు మనం ఇవ్వాల్సింది పోయి వాటి నుంచి మనం తీసుకుంటున్నాం, ఇది మరీ దారుణమన్నారు. అయితే ఇక్కడ పవన్ ఫిర్యాదులో నిజమున్నా క్షేత్రస్థాయిలోకి వస్తే సర్కార్ సరిచేసే ప్రయత్నం చేయడం లేదు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి. మరి దీన్ని సరిదిద్దాలంటే కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లను నేరుగా గ్రామాలకే ఇవ్వాలని పవన్ సూచించారు. ఇందులో రాష్ట్రానికి కూడా వాటా కలపాలని ఆయన భావిస్తున్నారు. కానీ రెండూ చేయడం అంత ఈజీ కాదు. పోనీ రెండోది చేయలేకపోయినా మొదటిది చేసినా చేస్తావా అంటే చాలా దృఢ సంకల్పం కావాలి. ఎందుకంటే ప్రభుత్వాలు సామర్థ్యానికి మించి భారాలు మోస్తున్నప్పుడు ఎక్కడి నుంచి నిధులు వచ్చినా వాటిని వినియోగించుకోవడమే తప్ప నిర్దేశిత కార్యక్రమానికి ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ పరిస్థితి మారితే గ్రామీణ ప్రాంతాలకు నిధులు ఇస్తే పవన్ ముద్ర పడిపోతుంది. కానీ అలా జరుగుతుందా అనేది చూడాలి. ఇంకా ఈ గ్రామ సభల ఉపాధి హామీ పథకానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలను అమలు చేయాలని పవన్ అభిప్రాయపడ్డారు. ఉపాధిని పెంచి సోషల్ ఆడిటింగ్ చేయాలన్నది ఆయన ఉద్దేశం. కానీ అది కూడా సులభం కాదు. గ్రామీణ ప్రాంతాల్లో పార్టీకి బలమైన నాయకులకు ఉపాధి హామీ పథకం ఆదాయ వనరుగా మారింది. పార్టీ నేతలు పేరు చెప్పుకుని పనిచేసినా చేయకపోయినా డబ్బులు తీసుకుని అందులో కొంత కమిషన్గా జేబులో వేసుకుంటూ ఆ పార్టీకి ఈ పార్టీకి తేడా లేదు. మరి ఇప్పుడు వీరి అక్రమాలకు బ్రేక్ వేసేందుకు పవన్ తీసుకున్న నిర్ణయం ఏ మేరకు ఫలిస్తుందో చూడాలి. కానీ అది కూడా సులభం కాదు. క్షేత్రస్థాయిలో పార్టీ పటిష్టంగా ఉండాలంటే నేతలను చూసి చూడనట్లుగా వదిలేయాలన్న భావన పార్టీలో నెలకొంది. సో పవన్ ఆశయాలు బాగానే ఉన్నా ఫలితాలు వచ్చే అవకాశం లేదు. అందుకే మొదటి నుంచి తన ఆలోచనలకు బ్రేక్ వేస్తూ ఏడు రోజులు పట్టేది ఒక్కరోజుకొచ్చింది.